సికింద్రాబాద్‌కు దశాబ్దాలుగా ఉన్న ప్రత్యేక చరిత్రను ఎవరూ మర్చిపోలేరని మాజీ మంత్రి సనత్‌నగర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలిపారు. సికింద్రాబాద్‌కు చెందిన నార్త్ జోన్ ప్రాంతాలను తీసుకెళ్లి మల్కాజ్గిరిలో కలిపేశారని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇది సికింద్రాబాద్ అస్తిత్వానికే ప్రమాదకంగా మారుతోందని వ్యాఖ్యానించారు. ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలు గట్టిగా ఒత్తిడి తీసుకురావాలని ఆయన పిలుపునిచ్చారు.
పండుగ పూట మిమ్మల్ని అందరినీ పండుగ పూట సరే పతంగులు కూడా ఎగురుతలేవు కాబట్టి అయితే ఒక 10 నిమిషాలు నేను మాట్లాడతా. గౌరవనీయులు గజ్జల నగేష్ గారికి, అదేవిధంగా కంటోన్మెంట్ బోర్డు వైస్ చైర్మన్
చిట్టనా చిట్టనా చిట్టనా
మాజీ జక్కుల మహేశ్వర్ రెడ్డి గారు, మార్కెటింగ్ మాజీ చైర్మన్ అయినటువంటి టిఎన్ శ్రీనివాస్ గారికి, లష్కర్ సాధన సమితి అధ్యక్షులు పవన్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా లోక్నారాయణ గారు మాజీ బోర్డు మెంబర్ గారికి, అనితా ప్రభాకర్ గారు, నళిని గారు, కిరణ్ కుమార్ గారు, వేదిక మీద ఉన్నటువంటి, వేదిక కింద ఉన్నటువంటి మా కంటోన్మెంట్ సోదరి సోదరులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం.
జర్ర గిరి ఇట్లా పట్టుకో, లోగో తీసుకుని వస్తా. ఇట్లనే పట్టుకో, ఇట్లనే పట్టుకో. ఆడియో ఓకేనా?
ఒకటి, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దురాఘాతాలు మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ వచ్చింది ఏంటంటే మన అస్తిత్వం, మన ఆత్మ గౌరవం. అంటే మనం సికింద్రాబాద్ అంటే యాప్రాల్, అల్వాల్, బోయినపల్లి ప్రాంతం కానీ మీకు అన్ని ప్రాంతాలు కలిపి సమ్మిళితంగా ఉండేదే సికింద్రాబాద్.